నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని, ప్రజల అవసరాలను పరిష్కరిస్తూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారని నల్లచెరువు మండల గంగాధర్ ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఈ 6 నెలల పరిపాలనలో కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అన్నీ నెరవేరుస్తూ ఉంది. ఉదాహరణకు అన్న క్యాంటీను, 10 మందికి అన్నం పెట్టే దేవాలయము, భవన కార్మికులకు, చిరు వ్యాపారస్తులకు అందరూ కూడా సౌకర్యంగా ఉండేటువంటి కార్యక్రమం అన్న క్యాంటీను చాలా సంతోషంగా ఉందని చెప్పి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ఉచిత ఇసుక విధానము చాలా బాగుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. భవన కార్మికులు గతంలో పనులు లేక మన రాష్ట్రంలో ఉన్న వారు కూడా పక్క రాష్ట్రాలకు వలసపోయిన పరిస్థితి ఉండేది. మరి ఈవేళ గమనిస్తే పక్క రాష్ట్రాల నుంచి కూడా మన రాష్ట్రానికి వలస వచ్చి పని చేసుకుంటున్నారు. అందరికీ చేతినిండా పని ఉంది. భవన కార్మికులు చాలా సంతోషంగా ఉన్నారు. అందరికీ పని కల్పిస్తుంది ఈ ఉచిత ఇసుక విధానం. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆ రోజు ఆ మహానుభావుడు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, యువ నాయకులు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు సార్ గారు యువగళం పాదయాత్రలో అన్ని గమనించి ఆ ఉచిత ఇసుక విధానాన్ని కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ సార్ గారికి ఒప్పించి మెప్పించి ఆ ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చినందుకు ఆయన కూడా నేనే కాకుండా రాష్ట్ర ప్రజలు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్రభుత్వంలో మధ్య 4 సంవత్సరాల 9 నెలల కాలంలో మద్యం అనేది చాలా ఇబ్బందికరంగా ఉండేది. ప్రజలు ఎక్కడ చూసినా తాగి రోడ్లపైన పడిపోయేవారు. దానివల్ల చాలామంది అనారోగ్యానికి పాలయ్యారు. చాలామంది చనిపోయి కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి అది కూడా గమనించి యువగళం పాదయాత్రలు అది కూడా గమనించి గౌరవనీయులు మన ఉప ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు మరి లోకేష్ గారు అందరూ మంచి ఆలోచనతో మంచి భావాలతో మన రాష్ట్ర ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో మెరుగైనటువంటి మద్యపానాన్ని అమలుకి తెచ్చారు. చాలా తక్కువ ధరకే ఇచ్చారు. అది చాలా గొప్ప విషయం.
వర్గంలో మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
కదిరి నియోజకవర్గంలో గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు గత 20 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీని 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లే విధంగా కార్యకర్తలు వెన్నంటూ ఉండి ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు సాల్వ్ చేసుకుంటూ అన్ని విషయాల్లో కూడా కార్యకర్తలు ఎన్నికేసుకుంటూ ప్రతిపక్షంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పుడు కూడా వాళ్ళందరినీ వెనక్కేసుకొని పార్టీని <clears throat> ముందుకు తీసుకొచ్చిన నాయకుడు ఎవరంటే గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు కదిరి నియోజకవర్గం శాసనసభ సభ్యులు కందికుంట ప్రసాద్ సార్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. ఆ రెవెన్యూ సదస్సులో సమస్యలు ఏమున్నా ప్రజలు ఆ సమస్యలు సాల్వ్ చేయడానికి ధైర్యంగా ప్రజలు ముందుకు వచ్చి ఆ రెవెన్యూ సదస్సులో ఏ ఏ సమస్యలు ఉన్నాయో తెలియజేయడానికి కూడా ఈ ప్రభుత్వం అంగీకారం చుట్టింది. మరి మిగతా గత ప్రభుత్వం 4 సంవత్సరాల 9 కాలంలో ఆ ప్రభుత్వం ఆ విధంగా చేయలేదు. కాబట్టి ప్రజలన్నీ గుర్తిస్తున్నారు. ఆ రోజుల్లోనే ప్రజలందరూ గుర్తించి గమనించి ఈ రాష్ట్ర అపరచానికుడు అపర భగీరథుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అతి ఎక్కువ శాతంతో పట్టం కట్టినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో కానీ విని ఎరిగిన రీతిలో అది గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారికి దక్కింది ఇప్పుడు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హామీలను బాగా సంతోషంగా నెరవేరుస్తూ ఉంది. కారణం ఏంటంటే గ్యాస్ ఇచ్చారు, ఉచిత గ్యాస్ ఇచ్చారు మహిళలకు సంవత్సరానికి 3 సిలిండర్లు, అన్న క్యాంటీన్ ఆల్రెడీ అన్ని మా నియోజకవర్గాల్లో బాగా పుష్కలంగా ఓపెన్ అయ్యాయి. తర్వాత దగ్గరలో శ్రీకారం చుట్టారు, మహిళలు కూడా ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం.